శ్రీ రాఘవేంద్ర తీర్థల జీవిత చరిత్ర అధ్యాయం 23. బృందావనస్థులైన శ్రీ రాఘవేంద్రుల నిరంతరానుగ్రహ వెల్లువలు. శ్రీ రాఘవేంద్ర స్వామి వారు సశరీరముగా బృందావన ప్రవేశము చేసి 3 శతాబ్దములు గడిచి 4వ శతాబ్దము క్రీస్తు శకం 1971లో ప్రారంభమైంది. భక్తులు సంవత్సరం పొడవును మంత్రాలయం యాత్ర చేసి శ్రీ రాఘవేంద్రులను గొలిచి ఆశీస్సులను పొంది తమ కోరికలను పండించుకొని సంతోషంతో మరలుచున్నారు. మహిమలుగా చలామణి అవుతున్న శ్రీవారి అనుగ్రహములు నిరంతరము వెల్లువగా వెలువడుచున్నవి. శ్రీవారు నేటికిని బృందావనమందున్నారు. ఇంకనూ భవిష్యత్తులో కూడా ఇదే విధంగా అనుగ్రహించెదరు. తామీ రీతి ఉండదమని శ్రీవారే తమ ఆయుష్ను లెక్కగట్టిన జ్యోతిష్కులకు చెప్పి ఉన్నారు. నిరూపములెన్నో ఈ విషయమును ధృవీకరించుచున్నవి. బిచ్చాలే అను గ్రామము తుంగభద్రా నదీ కాలువ గట్టున ఉన్నది. మంత్రాలయమునకు చేరువనైయున్న ఈ గ్రామములో అప్పణాచార్యులు అను గొప్ప భక్తులుండేవారు. వారికి రాఘవేంద్రులేడ అమిత భక్తి. శ్రీవారి పరిచారకుడుగా శ్రీవారు అవతరించినప్పుడెల్లా ఈ భక్తుడు కూడా అవతరించేవాడట. శ్రీ రాఘవేంద్రుల సశరీర బృందావన ప్రవేశము గురించి అతనికి తెలిసినది. చివరిసారిగా గురువుల దర్శనం చేసుకొనవలనని తలచినాడా భక్తుడు. తుంగభద్రా నది వరదలతో నిండి రెండు గట్ల నేకం చేసుకుని ఉధృతముగా పారుచుండింది. మంత్రాలయమునకు చేరవలనన్నా నదిని ఈదవలసిందే, గత్యంతరం లేదు. వంతెనలు లేని రోజులవి. గురువులను స్మరించి వారి గుణగణములను ఆశువుగా నుగ్గడించుచు స్తోత్ర రాజుమొకదానిని అప్పటికప్పుడే అల్లి పఠనం చేయుచు అప్పణాచార్యులు వరదలతో నిండిన నదిని సునాయాసంగా దాటి మంత్రాలయపు ఒడ్డుకు చేరుకున్నారు. తడిగుడ్డలతోనే బృందావనంకు పరుగున పరుగున చేరుకున్నారు. అయ్యో హతవిధి! చివరి శిలాఫలకము అప్పుడే ఉంచబడినది. రెప్పపాటు కాలం ఆలస్యమైనది. అప్పణాచార్యుల దుఃఖము కట్టలు తెంచుకున్నది. గొంతు బొంగురపోయినది. అతడల్లుచుండిన స్తోత్రము తటాలున ఆగినది. దుఃఖబాహుళ్యమచే కాని ఆశ్చర్యం! బృందావనము నుండి సాక్షి హయస్తోత్రహి అను మాటలు సంస్కృత భాషలో బిగ్గరముగా వెలువడినవి. నదిలో ఈదుతూ శ్రీవారిని పొగుడుచూ వారి మహిమను తెలుపుచూ రూపొందించబడిన స్తోత్ర రాజమునందలి విషయములకు సాక్షాత్తు హయగ్రీవ దేవుడే సాక్షి అని దాని అర్థం. అప్పణాచార్యులు దిగ్భ్రాంతి నుండి తేరుకున్నారు. స్తోత్రమును శ్రీ రాఘవేంద్రుల అనుగ్రహము చేతనే పూర్తి చేసినారు. సత్యధర్మ నిరతులు, భజన బృందమునకు కల్పవృక్ష సదృశులు, మ్రొక్కువారికి కామధేను సమానులు అయిన పూజ్య శ్రీ రాఘవేంద్రులకు మా నమో వాకములివేయని ముగించున్నారు. ఈ వాక్యములు అమోఘములు. నేటికిని కోట్లాది జనముచే పఠించబడుచు నిత్యసత్యములని రుజువు చేయబడి ఉన్నవి. అంతులేని కాలపర్యంతము సత్యముగా చెల్లున వీయమోఘ వాక్యములు. తదుపరి శ్రీ అప్పణాచార్యులు శ్రీవారి గుణగణములను కొనియాడుచు మంగళాష్టకమునొకదానిని రచించి శ్రీవారికి సమర్పించి అనుగ్రహితులైనారు. శ్రీ అప్పణాచార్య కృత పై స్తోత్రమును ప్రతి భక్తుడు కంటతబెట్టి పారాయణము చేయుచు ప్రదక్షిణ నమస్కారము చేసిన శ్రీ రాఘవేంద్రుల వారి కరుణా కటాక్షములను ఎనో అనుగ్రహ ఆశీస్సులకు తక్షణమే పాత్రులగుదురు. నేటికిని మంత్రాలయం మరుదించు భక్తజనులు ఈ సాంప్రదాయమును పాటించుట చూడవచ్చును. 24వ అధ్యాయం. శ్రీ వాదీంద్ర తీర్థరు. శ్రీ రాఘవేంద్రులు బృందావనమొక దానిని నిర్మింపకోరగా దివాన్ వెంకన్న తక్షణమే ఒక సుందర బృందావనము నిర్మింపచేసినాడు. కానీ స్వామివారు ఆ బృందావనము ముందు ముందు తమ పీఠమును అధిరోహించు యతిశ్రేష్ఠుని కొరకై భద్రపరచమని సెలవిచ్చినారు. శ్రీ రాఘవేంద్రులు తమ కొరకై మంత్రాలయమునకు దగ్గరలోనే ఉన్న శ్రీ మాధవవర గ్రామపు పంట పొలములలో ఉండిన శ్రీ రామచంద్ర ప్రభు స్పర్శతే పునీతమైన రాతిచే మరి యొక్క బృందావనమును నిర్మింపజేసుకున్నారు. ఈ రాతితో చేసిన మూల బృందావనమునే మనమీనాడు మంత్రాలయమున చూచుచున్నాము. శ్రీ రాఘవేంద్రుల మూల బృందావనమును ఎడమవైపు మనము మరొక సుందరమైన బృందావనమును చూడవచ్చును. అది ఏ శ్రీ వాదీంద్ర తీర్థుల బృందావనం. శ్రీ వాదీంద్రులు శ్రీ రాఘవేంద్రుల మునిమనవుడు. పీఠమునందు శ్రీ రాఘవేంద్రుల అనంతరము 5వ యతిగా రాణించిన భాగ్యశాలి. 18వ శతాబ్దపు యతి పుంగవుడితడు. గొప్ప పండితుడే కాక శ్రీ రాఘవేంద్రుల పరమభక్తుడు. 36 శ్లోకములు కలిగిన గురుగణ స్తవనమును పద్యమాల సంస్కృతమున రచించి తమ పూర్వాశ్రమపు ముత్తాతగారైన శ్రీ రాఘవేంద్రుల మూల బృందావనము అటూ ఇటూ ఊగి శ్రీవారి సంతోషమును వెలువరించినది. శ్రీ రాఘవేంద్రులు తమ సన్నిధి చెంతనే వాదీంద్రులకు స్థానమిచ్చి వారిని గొప్పవారుగా చేసినారు. భక్తులు ప్రదక్షిణ నమస్కారము చేయునప్పుడు శ్రీ వాదీంద్రులను కూడా కొలిచెదరు. దాసపంథమునకు చెందిన విజయదాసుల వారు శ్రీ వాదీంద్రులను దేవగురువులకు బృహస్పతాచార్యుల అవతారమే అందురు. శ్రీ వాదీంద్రులు ఒక మంత్రిగను కార్యదర్శిగను శ్రీ రాఘవేంద్రులకు సేవ చేయుచున్నారు. శ్రీ వాదీంద్రులు ధన్యజీవులు. శ్రీ రాఘవేంద్ర తీర్థులు సశరీరముగా బృందావన ప్రవేశము చేయునప్పుడు కేవలం 2 సంవత్సరముల బాలుడు.
కానీ అతని శక్తి సామర్థ్యములు శ్రీ రాఘవేంద్రులకు తెలుసు. అందువల్లనే అతనికి ఒక ప్రత్యేకమైన గుర్తింపునిచ్చి తమ చెంతనే స్థానమిచ్చి గౌరవించినారు. శ్రీ రాఘవేంద్ర తీర్థుల జీవిత చరిత్ర 25వ అధ్యాయం. శ్రీ విజయదాసుల వారు. శ్రీ విజయదాసుల వారు తదుపరి దినములలో మన మత ఇతిహాసాలలో కనపడిన మరొక హరిభక్తుడు. పేదలింటి పుట్టి పేదలింట పెరిగి అతడు మూర్తీభవించిన పేదరికము, పొట్టికూట కొరకై ముప్పద్దులా ముష్టినెత్తుటయే అతని దినచర్య. విష్ణు సర్వోత్తమత్వమును స్థాపించియుండిన భృగుమహర్షుల అవతారమే విజయదాసుల వారు. మునుల సమావేశమునందు మేటి దైవమెవరో తెలుసుకుని రమ్మని పంపబడిన మహామునియే భృగుమహర్షి. శ్రీ రాఘవేంద్ర స్వామి మఠములో పరంపరానుగతముగా వచ్చిన శ్రీ వసుధేంద్ర తీర్థరు శ్రీ విజయదాసుల సమకాలికులు. సన్నగిల్లియుండిన దాసపంథమును పునర్జీవింపచేసిన ఘనత శ్రీ విజయదాసుల వారిదే. శ్రీ రాఘవేంద్రుల ప్రోత్సాహ ప్రోద్బలములే ఈ పునర్జీవమునకు కారణం. శ్రీ రాఘవేంద్రుల గుణగణములను, అసాధారణ మహిమలను మిక్కిలి బొగిడి ధన్యులైనారు శ్రీ విజయదాసుల వారు. హరిదాసులందరికీ హర్షమిచ్చిన మహిమాన్వితులు శ్రీ రాఘవేంద్రులు. శ్రీ విజయదాసుల వారి బృందావనము చిప్పగిరిలో ఉన్నది. 26వ అధ్యాయం. శ్రీ జగన్నాథదాసులు. 18వ శతాబ్దం శ్రీ రాఘవేంద్రుల పేరు గొప్పలను దశదిశలా ప్రసరింపచేసిన మహానుభావులైన శ్రీ జగన్నాథదాసులు మరి ఒక గొప్ప హరిదాసులు. శ్రీ జగన్నాథదాసులు పేరు శ్రీ శ్రీ శ్రీనివాసాచార్యులు. పండితోత్తముడు అతడు. కానీ అతని విద్యామదము శ్రీ విజయదాసుల వారినే కలవరపరిచినది. శ్రీ శ్రీనివాసాచార్యుల ఆయుష్ ముగిసి ఉండినది. శ్రీ విజయదాసుల వారు తమ శిష్యుడైన గోపాలదాసునిచే గోపాలదాసుల ఆయుష్ నుండి 40 సంవత్సరాల ఆయుష్ను శ్రీనివాసాచార్యులకిప్పించారు. శ్రీనివాసాచార్యులు చచ్చిపుట్టినట్లయినది. అతని విద్యామదం అడిగినది. పండరీనాథుని దర్శించి జగన్నాథ విఠలాను అంకితనామమును గ్రహించబడి జగన్నాథదాసులుగా మారినారు. ప్రపంచమునకు ప్రసాదించినది. శ్రీ హరికథామృత సారమనడు మేరుకృతిని రచించినారు శ్రీ జగన్నాథదాసుల వారు. మధ్వ సిద్ధాంతమంతయు సామాన్యునికి అర్థమగు సరళ కన్నడ భాషలో ఆ మేరుకృతి రూపొందించినది.
శ్రీ ప్రహ్లాదుని అనుజుడే శ్రీ జగన్నాథదాసుల వారని ప్రతీతి. బృందావనమునందలి శ్రీ రాఘవేంద్రులతో మాట్లాడువారు శ్రీ జగన్నాథదాసులు. శ్రీ రాఘవేంద్రుల కీర్తిని ఘనతను వేనోళ్లా పొగిడి ఉన్నారు శ్రీ జగన్నాథ దాసవరేణ్యులు. 27వ అధ్యాయం. సర్ థామస్ మన్రో. ఆంగ్లేయులు మన దేశమునకు వర్తమునకై వచ్చి అదృష్టము కలిసి వచ్చి వారి తూర్పు ఇండియా కంపెనీ మన దేశ పరిపాలన కైకొన్నది. సర్ థామస్ మన్రో అను అధికారి ఆ కంపెనీలో ఒక గొప్ప అధికారి. మంత్రాలయమునందరి ఆలయము మఠము నిర్వహించుటకు ఇచ్చి ఉండిన మఠము యావదాస్తిని సర్కారు వారు స్వాధీనము చేసుకునదలిచి సర్ థామస్ మన్రో అను తన అధికారులచే మంత్రాలయంను పంపబడెను. తన విద్యుక్త ధర్మ మాచరించుటకు అతడు మంత్రాలయం చేరినాడు. శ్రీ రాఘవేంద్రుల బృందావనమును దర్శించుకున్నాడు. శ్రీ రాఘవేంద్రుడు బృందావనము నుండి బయటకు వచ్చి మన్రో దొరకు తమ దర్శన భాగ్యమిచ్చి మఠపు ఆస్తుల స్వాధీనము చేసుకొనరాదని సెలవిచ్చి మంత్రాక్షతలను ఇచ్చి ఆశీర్వదించి అదృశ్యులైనారు. శ్రీవారి దర్శనము మన్రోకు దొరకు తప్ప వేరెవరికీ లభించలేదు. శ్రీవారి దర్శనము మన్రో దొరకు తప్ప వేరెవరికీ లభించలేదు. ఇతరులకు ఈ భాగ్యం లభించలేదు. ఈ ఉదంతము ప్రభుత్వం పట్టికయగు మద్రాస్ గెజిటీర్ నందు 19వ శతాబ్దపు తొలి రోజులలో ముద్రించబడినది. నేటికినీ అనంతపురం కలెక్టర్ వారి కార్యాలయంలో ఆనాటి ప్రతిన మనము చూడవచ్చును. శ్రీ రాఘవేంద్రుల ఘనతను కొనియాడ ఎవరి తరము? వారిని పొగడు మాటలు చాలవు. విదేశీయుడు పరమతీయుడైన సర్ థామస్ మన్రో శ్రీ రాఘవేంద్రుల కృపాకటాక్షమునకు పాత్రుడై వారిచే అనుగ్రహితుడైన సంఘటన శ్రీవారి ఆశీస్సులను పొందుటకు జాతి మతములతో నిమిత్తము లేదని చాటి చెప్పుచున్నది. 28వ అధ్యాయం. మధ్వ సిద్ధాంత ప్రచార వ్యాప్తికి శ్రీ రాఘవేంద్రుల సాహితీ పోషణ. శ్రీ రాఘవేంద్రుల స్వాముల వారు 3 వేదములకు వివృత్తిని వ్రాసిరి. శ్రీ మధ్వాచార్యుల ఋగ్భాష్యమునందలి 40 రుక్కులకు మంత్రార్థ మంజరి అను గ్రంథము రచించి మహోపకారము చేసిరి. వారి పూర్వాశ్రమపు కుమారులైన లక్ష్మీనారాయణాచార్యులు రచించిన ఋగర్థమంజరి అను గ్రంథమును ప్రచురింపచేసినారు.
క్రింద పేర్కొనబడిన గ్రంథములు శ్రీ రాఘవేంద్రులచే మధ్వ సిద్ధాంత వ్యాప్తికి రచించబడినవి. వేదత్రయ వివృతి, మంత్రార్థ మంజరి, పంచసూక్త వివరణ, దశోపనిషత్ కంఠార్థము, గీతార్థ సంగ్రహము, ప్రమేయ దీపికా వ్యాఖ్య, గీతా తాత్పర్య టీకా వివరణము, గీతా తాత్పర్య టీకా వివరణము, తంత్రదీపిక, న్యాయముక్తావళి, తత్వప్రకాశిక భావదీప పరిమళము, దశ ప్రకటన టీకా వ్యాఖ్య, రామచారిత్రమంజరి, కృష్ణ చారిత్రమంజరి, తాత్పర్య నిర్ణయ భావ సంగ్రహము, వాదావళి వ్యాఖ్య, చంద్రికా ప్రకాశము, తర్కతాండవ వ్యాఖ్య, ప్రమాణ పద్ధతి వ్యాఖ్య, అణుమధ్వ విజయ వ్యాఖ్య, ప్రాతఃసంకల్ప గద్యము, భాట్టా సంగ్రహము, ప్రమేయ సంగ్రహము. ఆచార్య మధ్వుల వారు అద్వైతవాదము ఖండించి ద్వైత సిద్ధాంతమును ప్రచురింపచేసిన పరివ్రాజకాచార్యులు. జీవుడు దేవుడు వేరువేరని తెలియచేయు సిద్ధాంతమిది. దేవుడు అన్య పదార్థములేవి ఒక్కటి కాదు. శ్రీహరి సర్వోత్తముడు, సర్వస్వతంత్రుడు, సర్వకర్తడతడే. తన ప్రియసతి లక్ష్మీదేవి మొదలు అత్యంత కనిష్టములైన తృణ కాష్టములను నియంత్రించినది అతడే. సమస్త కళ్యాణ గుణపూర్ణుడతడు. సుజీవుల మోక్ష సాధనకు కారకుడు, మోక్షదాత. లక్ష్మీదేవి మొదలు సమస్త జీవులు అతని ఆజ్ఞల పాలించుటకు, అతని కృపా కటాక్షములను పొందుటకు భక్తి గౌరవములతో సర్వకాల సర్వావస్థల యందు వేచియుందురు. ఆచార్య మధ్వుల వారు వేదములందలి ఆధారములతో హరి సర్వోత్తమత్వమును స్థాపించినవారు. శ్రీహరి సకల దేవతల కన్నా ఉన్నతోత్తముడు. శ్రీ మధ్వాచార్యుల సిద్ధాంతము తర్కబద్ధమైన సిద్ధాంతము. మోక్షం వెదుకు వారికి సిద్ధాంతము రాజమార్గము. శ్రీ జయతీర్థరు టీకాచార్యులు మధ్వ సిద్ధాంతమును వివరించిరి. వీరి బృందావనము గుల్బర్గా దగ్గర మల్కేడ్ అనే ప్రాంతములో ఉన్నది. శ్రీ రాఘవేంద్రులు తమ పూర్వావతారమైన వ్యాసతీర్థులుగా అవతరించి తర్కతాండవమును, చంద్రిక, న్యాయామృతమను మూడు గ్రంథములను రచించి శ్రీ జయతీర్థుల రచనను పుష్టీకరించినారు. శ్రీ రాఘవేంద్రుల పరమ గురువులైన శ్రీ విజయేంద్ర తీర్థరు తమ 104వ గ్రంథములలో ఈ అంశములన్నింటినీ మరింత స్పష్టీకరించిరి. పండితవర్యులైన మధ్వులెందరో, యతులు, గృహస్థులెందరో మధ్వ సిద్ధాంతమును విశదీకరించి ఉన్నారు. కాలాంతరమున ముస్లింల పాలన ఆధిక్యత దక్షిణ భారతదేశమున ప్రాకి హిందూ మతతత్వ మరుగంటినది. హిందూ తత్వమును పునర్జీవింపచేయుటకు మధ్వ సిద్ధాంత ప్రచారమునకు ఒక దిట్ట కావలసి వచ్చినది. ఇట్టి సందిగ్ధ సమయమున శ్రీ రాఘవేంద్రుల అవతారము శ్రీహరి సంకల్పానుసారం జరిగినది. శ్రీవారి పాండిత్యము, సాహిత్యపు చొరవ భారత వేదాంత శాస్త్రమునందలి అంశముల సూటిగా స్వచ్ఛముగా వేదాంత సూత్రములు వంటబట్టునట్లు చేసినవి. చంద్రికా గ్రంథమునకు చంద్రికా ప్రకాశమును గ్రంథమును వ్రాయబోయిన శ్రీవారి అందలి ఆధ్యాత్మిక గుణము బ్రహ్మసూత్రముల సారాంశమును వ్రాయించినది. కాన శ్రీవారు మొదట తంత్రదీపికను వ్రాసి తదుపరి న్యాయముక్తావళి గ్రంథమును వ్రాసి మరలా చంద్రికా ప్రకాశ గ్రంథమునకు పూనుకొనినట్లు చేసినది. ఈ గ్రంథము ద్వారా వారు చంద్రికా గ్రంథమును వివరింప మొదలెడిరి. శ్రీవారి రచనల బహు చక్కనివి. ఎవరైనా గాని అధ్యయనము చేసి విషయగ్రహణమును చేసుకొనవచ్చును. చెప్పవలసిన విషయమును క్లుప్తముగా సూటిగా చెప్పుటలో శ్రీవారులు సిద్ధహస్తులు. యత్యాశ్రమము స్వీకరించుటకు పూర్వమే శ్రీ రాఘవేంద్రులు అణుమధ్వ విజయమునకు వ్యాఖ్య వ్రాసి ఆచార్య మధ్వుల సంతసింపజేసిరి. సంతసించిన మధ్వాచార్యులు తమ సిద్ధాంత ప్రచారమునకు దీటైన శిష్యునిగా శ్రీవారిని చేసుకున్నారు. ఋగ్వేదముపై రాఘవేంద్రుల వివరణ అత్యద్భుతము. భారత సంస్కృతి అంతయు వేదములలో అణిగి ఉన్నది. నిజమైన వేదార్థము తెలియబడలేదు. కాన నిజమైన వేదార్థము వెలికి తీసి సమాజమునకు అందచేయు సంకల్పం అతనికి చిన్న వయస్సు నుంచే ఉండినది. సన్యాసి అయిన పిదప ఈ సంకల్పము ఈడేరినది. ఇది నిజముగా శ్రీ వాయుదేవుని అనుగ్రహమే. కన్నడ సాహిత్య కుసుమములు శ్రీ రాఘవేంద్రుల కాలమున వికసించినవి. మంత్రాలయ పరిసర క్షేత్రములైన మాన్వి, చీకలపర్వి, ఉత్తనూరు, లింగసూగూరు, ఆదోని మొదలకల్లు మొదలైనవి ప్రఖ్యాత దాసవరేణ్యుల జన్మస్థానములైనవి. శ్రీహరి కీర్తనలు వెల్లువై ప్రవహించినవి. శ్రీ రాఘవేంద్రులిట్టు వ్యాస దాస కూటముల సమన్వయకర్తలే కాక ఆ రెండు సాహిత్యముల పునర్జీవనాకర్తలు. అందువల్లనే తమ గురుగణ స్తవనమునందు శ్రీ వాదీంద్రుడు మధ్వ సిద్ధాంత మహావృక్షము శ్రీ రాఘవేంద్రుల కాలములో ఫలభరితములై ఫలములిచ్చినదని పొగిడి ఉన్నారు. రాజకీయ రంగమున కూడా శ్రీ రాఘవేంద్రుల పాత్ర రమణీయమైనది. శ్రీవారు శాంతి సుహృద్భావముల స్థాపించబోయిన శాంతి దూత. పాశ్చాత్యులు దక్షిణ భారతమున హిందూ ముస్లిం రాజ్యముల మధ్య చిచ్చుపెట్టి కుయుక్తులతో తమకు అనుకూలమగునట్లు తీర్చిదిద్దుకొను సమయంలో శ్రీవారు శాంతి సమాధానములు సర్వులకు అందజేసినారు. మైసూరు శ్రీ రాఘవేంద్రుల ఆవాస స్థలమైన ఓప్పారి యుండదగు సమయమది. అయినను శ్రీవారు ఒక ముస్లిం పాలకుని పాలనలో ఉన్న మంత్రాలయ మంత్రాలయమే తమ ఆవాస స్థానముగా కోరుకొనిరి. దాసవర్గమునకు దగ్గరయిరి. ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్రాల సరిహద్దులలో ఉన్న మంత్రాలయమును ఆవాసము చేసుకుని అన్ని రాష్ట్రముల వారికి అందుబాటులో ఉన్నట్లయింది. శ్రీవారి మంత్రాలయ ఎన్నిక. మంత్రాలయమునకు వచ్చిన వారికి మాత్రమే కాక శ్రీవారి మృతికా బృందావనములందుండు ప్రతి చోటును శ్రీవారి అనుగ్రహ ఆశీర్వాదములు లభించుచున్నవి. రాఘవేంద్రుల భక్తులు వివిధ మతానుయాయులు. క్రైస్తవుడగు మన్రో దొరను, ముస్లిండగు సిద్ధి మసూద్ ఖాన్ను శ్రీవారు అనుగ్రహించి ఆశీర్వదించిరి. విజ్ఞాన శాస్త్రవేత్తలు, వైద్యులు, ఆస్తికులు, నాస్తికులు సర్వరూ శ్రీవారి చెంతచేరి శ్రీవారి కరుణా కటాక్షములచే పునీతులగుచున్నారు. కర్త శ్రీహరి, కీర్తి శ్రీ రాఘవేంద్రులది. శ్రీ రాఘవేంద్రులన్న శ్రీహరికి మిక్కిలి ఇష్టం. అందులకే శ్రీవారికంత కీర్తి. శ్రీ రాఘవేంద్రుల వంటి సుజీవులు బహు అరుదు. శ్రీహరికత్యంత ప్రీతిపాత్రులైన పరమభాగవోత్తములు శ్రీవారు. శ్రీ రాఘవేంద్రుల ఆశీస్సులు పొందిన వారికి స్వతః సిద్ధముగా శ్రీహరి అనుగ్రహ ఆశీర్వాదములు లభించును. శ్రీవారి ఆరాధ్య దైవము శ్రీ మూలరామచంద్ర ప్రభువుల వారి కరుణా కటాక్షములు లభించుచున్నవి. కిమల్లభ్యం భగవతి ప్రసన్నే శ్రీనికేతనే. శ్రీనికేతనుడైన భగవంతుడే ప్రసన్నుడైన లభించినది ఏది? సర్వమంగళములు కలుగును. ఇట్లు కలియుగ కల్పవృక్షము కామధేనువు చింతామణియగు శ్రీ రాఘవేంద్రుల దివ్యచరితమునకు మంగళం. శ్రీ రాఘవేంద్ర తీర్థ గుర్వంతర్గత భారతీరమణ ముఖ్య ప్రాణాంతర్గత సీతాపతి శ్రీ మూల రామచంద్ర ప్రభు సుప్రీతుడైన మము బ్రోవుగాక. శ్రీకృష్ణార్పణమస్తు.